RTV9 news కి స్వాగతం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు. ప్రధాని ఒకటే ప్రపంచ వేదికపై భారత ప్రతిష్టను దిగజార్చుతున్నారు. ఈ దేశ ఔన్నత్యానికి సమున్నత వారసత్వమైన కాంగ్రెస్ పార్టీ దేశానికి పూర్వ ప్రతిష్ట కోసం కొట్లాడుతూ ఉందని అన్నారు. రాహుల్ గాంధీ నాయకత్వంలో దేశవ్యాప్తంగా కోట్లాది మంది కాంగ్రెస్ సైనికులు ఈ దేశ ప్రతిష్టకు పహారా కాయాల్సిన సందర్భం ఇది. ఈ విషయాన్ని ఎలుగెత్తి చాటుతూ అదానీ కుంభకోణాలపై జేపీసీ వేయాలన్న డిమాండ్తో ఈరోజు రాజ్ భవన్ కు మార్చి ఫస్ట్ చేయడం జరిగిందని అన్నారు. అదానీ స్కామ్లు జేపీసీ విచారణపై బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు తన వైఖరి కూడా స్పష్టం చేయాలని అన్నారు.
కొన్ని సంవత్సరాలుగా పాదయాత్ర సందర్భం నుంచి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కూడా పాదయాత్ర చేసినటువంటి సందర్భంలో ప్రతి ప్రాంతంలో కూడా ఈ రాష్ట్ర సంపద, ఈ దేశ సంపద, ఈ దేశ వనరులన్నీ కూడా దేశానికి ప్రజలకే చెందాలి తప్ప భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకత్వానికి అతి దగ్గరగా ఉన్నటువంటి క్రోనీ క్యాపిటలిస్టులకో లేకపోతే ప్రధాని నరేంద్ర మోడీ గారికి దగ్గరగా ఉన్నటువంటి క్రోనీ క్యాపిటలిస్ట్ సంపద దోచిపెట్టొద్దు, సంపద మొత్తం ప్రజలకి ఉండాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రతి రాష్ట్రం కూడా పాదయాత్ర వారు చెప్పినటువంటి విషయం అంతా మనందరికీ తెలిసిందే. గత కొన్ని సంవత్సరాలుగా దేశ సంపద మొత్తాన్ని కూడా నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో అదానీ గారు దోపిడీ చేస్తున్న వైనాన్ని చెప్పినటువంటి విషయం కూడా మీ అందరికీ తెలిసింది. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ నాయకత్వం శ్రీ ఖార్గే గారి నాయకత్వంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా కూడా ఒక కార్యక్రమాన్ని తీసుకొని పార్లమెంట్ లో ఈ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు మేము చెప్పిందే కాదు, ప్రపంచ వ్యాప్తంగా పెద్ద ఎత్తున దర్యాప్తు చేసేటువంటి సంస్థలు అమెరికాలో ఉన్నటువంటి హిండెన్బర్గ్ లాంటివి కూడా ఈ రోజు భారతదేశంలో అదానీ గారు ఏ రకంగా ప్రజల సొమ్మును దోపిడీ చేశారు, బ్యాంకులు ఏ రకంగా మోసం చేశారు, ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక సంస్థలు ఏ రకంగా మోసం చేశారు, దేశానికి ఎంత పెద్ద ఎత్తున నష్టం చేస్తున్నారో చాలా స్పష్టంగా వారు చెప్పారు. ఆ అంశాలని పార్లమెంట్ లో ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు లేవనెత్తి ఇది దేశ క్షేమం కోసం, దేశ సంపద కోసం, దేశ ప్రజలకి ఉండాలి కాబట్టి ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల పక్షాన నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన పార్లమెంట్ లో ఈ అంశాన్ని లేవనెత్తడమే కాదు, జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేసి దీనిపైన తగినటువంటి విచారణ జరిగి దేశ ప్రజలకి న్యాయం చేయాలని పెద్ద ఎత్తున ఆడ గొంతెత్తి మాట్లాడుతూ ఉంటే కూడా ఈ దేశ ప్రధానిగా ఉన్న నరేంద్ర మోడీ గారు పట్టించుకోకుండా గాలికి వదిలేస్తున్నటువంటి సందర్భంలో దేశ ప్రజల కోసం, ఈ దేశ సంపద ప్రజలకి ఉంచడం కోసం కాంగ్రెస్ పార్టీ
तक हो रहा है, उसके खिलाफ हम लोग आवाज उठा रहे हैं। और आज इसका पहला प्रदर्शन हम लोगों ने हर डिस्ट्रिक्ट में, हर स्टेट में, हर इवन दिल्ली में भी हम लोग ये धरना प्रदर्शन।
మన దేశం యొక్క పరువు ప్రతిష్టను తాకట్టు పెట్టి ఈరోజు మన దేశ గౌరవానికి భంగం కలిగించి ప్రపంచ దేశాల ముందు భారతదేశ వ్యాపార వ్యవస్థలు అవినీతిలో కూరుకుపోయినాయి. ఈ దేశంలో అనుమతులు తీసుకోవాలన్నా, ఈ దేశంలో వ్యాపారాలు చేయాలన్నా లంచాలు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పి 75 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కష్టపడి ఈ దేశం యొక్క ప్రతిష్టను పెంపొందిస్తే అదానీ ప్రధాని ఇద్దరు కలిసి ప్రపంచం ముందు మన పరువు తీసిండ్రు. దీనికి సంబంధించి అమెరికా దేశంలో Foreign Corruption Practice Act FCPA చట్ట ప్రకారం అమెరికాకు సంబంధించిన సంస్థలతో పాటు అదానీ వ్యాపార సంస్థలు లంచాలు ఇవ్వజూపి లంచాలు ఇచ్చిండ్రు, చట్ట ప్రకారం చర్యలు తీసుకోమని అమెరికన్ విచారణ సంస్థ FBI నివేదికలు ఇవ్వడమే కాకుండా అక్కడ చర్యలు చేపట్టడానికి అక్కడి ప్రభుత్వం పూనుకున్నది. ఆ సందర్భంలో దేశ పరువు ప్రతిష్టను మంటగలిపిన అదాని మీద విచారణ జరగాలి. ఈ విచారణ జాయింట్ పార్లమెంటరీ కమిటీ నేతృత్వం వహించాలి అని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు లోక్సభలో